కాంగ్రెస్ ప్రభుత్వంలో యాదవులకు సముచిత గౌరవం లేదని, తమను నిర్లక్ష్యం చేస్తే తగిన విధంగా గుణపాఠం చెబుతామని ఖమ్మంలో ఆ సంఘం నాయకులు హెచ్చరించారు. ప్రభుత్వ ఏర్పాటులో యాదవులు రాష్ట్రంలో క్రియాశీల పాత్ర పోషించామని సంఘం నేతలు మేకల మల్లిబాబు యాదవ్ తదితరులు అన్నారు. మంత్రివర్గం నామినేట్ పోస్టులో యాదవులకు చోటు లేకపోవడం సిగ్గుచేటన్నారు. ప్రభుత్వం గుర్తించకుంటే నిరసనలకు దిగుతామని స్పష్టం చేశారు.
మళ్ళీ మనకి నిధులు కూడా ఇవ్వలేదు. వచ్చినటువంటి ప్రభుత్వం మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఆరులో మనకి ఫెడరేషన్ చేసి ఫెడరేషన్ చైర్మన్ కూడా వేయటం జరిగింది. ఆ తర్వాత కొన్ని నిధులు కూడా ఇచ్చారు. సెల్ మరి సీపు ర్యామ్ ల్యాంప్స్, బ్రీడింగ్ ర్యామ్స్ అని చెప్పి మరి కొన్ని గొర్రెలు, గొర్రెపోతులు, గొర్రె పిల్లలు సాదుకోవడానికి మరి ఆ ప్రభుత్వం ఇచ్చింది. చైర్మన్ కూడా మరి మాజీ ఎమ్మెల్సీ మన కుర్మ అని వేశారు. ఆ తర్వాత ఆయన కూడా యాక్టివ్గా పనిచేశాం. తర్వాత తర్వాత కూడా మళ్ళీ సంఘాలు కుంటుపడ్డాయి. మరి వచ్చినటువంటి ప్రభుత్వం మరి మనందరికీ తెలుసు, మరి గొర్రెలు ఇచ్చింది కొంతమందికి, కొంతమందికి ఇవ్వలేదని మన వాళ్ళు చెప్పారు. మరి ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినట్టుగా మన వాళ్ళు చెప్పినట్టుగా మరి ఏదైతే నగదు బదిలీ చేస్తాం, మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాం, మీ యాదవులకి మేము అండగా ఉంటామని చెప్పారు. మరి మనకి ఇంతవరకు కూడా ఏం చేయలేదనేది మనోళ్ళంతా కూడా ఆందోళన చెందుతా ఉన్నారు. మరి ఈ సహకార సంఘాలు మాకు ఫస్ట్లో నూట ఇరవై ఏడు ఉండే, ఆంధ్రాకు పోయిన తర్వాత కొన్ని మరి తొంభై సొసైటీలే ఉన్నాయి. ఇప్పుడు మూడు వందల ఇరవై నాలుగు సొసైటీలు మరి ఏదైతే ఇప్పుడు ఎలక్షన్స్ కాలేదు, ఏదైతే ప్రమోటర్ శ్రీ ప్రమోటర్గా ఉన్నారు మరి వాళ్ళని ఇంతవరకు మనం సమన్వయం చేయలేదు, మనం అంతవరకు ఒక మీటింగ్ పెట్టలేదు, మరి మన సంఘం గురించి చర్చ చేసుకోలేదు. మరి మనని ఎంతో దృఢమైనటువంటి సంకల్పంతో, మన మీద ఒక నమ్మకంతో మరి ఆ రోజు ప్రమోటర్గా, శ్రీ ప్రమోటర్గా మనల్ని గ్రామాలలో ఎన్నుకున్నారు. మరి ఎన్నుకున్నప్పుడు మనం వాళ్ళకి న్యాయం చేయాలి, ఎన్నో ఆశలతో ఎదురు చూస్తా ఉన్నారని చెప్పి మరి ఒక ఆలోచనకు వచ్చి సింహాద్రి గారు, వెంకట నరసయ్య గారు, లిక్కి కృష్ణారావు గారితో పాటు కొంతమంది పెద్దలతో సలహా తీసుకొని మరి అందరు ప్రెసిడెంట్లను పిలిచి వాళ్ళ అభిప్రాయం తీసుకొని మనం ప్రభుత్వం దృష్టిలో పెట్టాలంటే మనం రెండు వేల రెండులో ఎట్టయితే నిర్ణయం తీసుకున్నామో మనం ఇప్పటికే ఈ ప్రభుత్వంలో మరి మంత్రులను కలిసాం, మరి ముఖ్యమంత్రిని కూడా కలవాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ ఈ మీటింగ్ తర్వాత మన జిల్లాలో ఉన్నటువంటి మరి ముగ్గురు మంత్రులను కూడా కలిసి వారికి మన సమస్యను విన్నవించుకొని గొర్రెల పెంపకందారుల సహకార సంఘాల తరపున మనం ఏదైనా నిర్ణయం తీసుకొని ముందుకు పోయి మన సమస్యని మరి పరిష్కారం అయితే తప్ప, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ సహకార సంఘాలను ఏర్పాటు చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వమే ఫెడరేషన్ చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వమే ఫెడరేషన్ చైర్మన్ వేసింది, కాంగ్రెస్ ప్రభుత్వమే నిధులు ఇచ్చింది. మరి ఇప్పుడు అప్పుడు కూడా ఏదైతే సీప్ మార్కెట్ అనుకుంటున్నామో మరి కాంగ్రెస్ ప్రభుత్వమే సీప్ మార్కెట్కి ఒక జీవో ఇచ్చింది. ప్రతి మరి ప్రతి జిల్లాలో కూడా ఐదు ఎకరాల స్థలం ఇవ్వాలి, యాభై లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక జీవో ఇచ్చారు. ఆ జీవో ప్రకారంగానే మనం పోరాటం చేస్తా ఉన్నాం. ఆ రోజు గొర్రెలు మేపుకోవడానికి మరి ఒక జీవో ఇచ్చారు. ఐదు వందల యాభై తొమ్మిది పది వందల పదహారు జీవో ప్రకారంగా చెరువు లోదట్టు ప్రాంతాలు, చెరువు కట్ట భూములు, బంజర భూములు గొర్రెలు మేపుకోవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం జీవో ఇస్తే ఆ జీవోని తుంగలో దొక్కి ఈ రోజు చెరువు కట్టలకి మనం బోని ఇవ్వటం లేదు, బంజర ఫారెస్ట్ భూముల్లో బోనివ్వటం లేదు. ఫారెస్ట్ భూముల్లో గొర్రెలు పోతే మరి మన ఫారెస్ట్ వాళ్ళు మన గొర్రెల కాపర్ల మీద దాడులు చేస్తా ఉన్నారు. మనం టీవీలో చూస్తా ఉన్నాం, వాట్సాప్ లో చూస్తా ఉన్నాం. చాలా మంది ఫారెస్ట్ వాళ్ళు కాళ్ళు ఇరగొట్టినట్టు, చేతులు ఇరిగినటువంటి పరిస్థితి. వాదన.